హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to Sunitha karri Sandeep creators. ఈరోజు Bread Halwa డబుల్ కా మీఠా ఎలా చేయాలో తెలుసుకుందాము. దీనికి ముందుగా ఒక ఫైవ్ పీసెస్ బ్రెడ్ తీసుకోవడం జరిగింది. అలాగే వాటిని ఒక్కొక్క పీసెస్ ఒక్కొక్క పీసు ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. సో చాక్తో కట్ చేస్తున్నాను కానీ చాలా స్మూత్గా ఉందండి బ్రెడ్. చాకు పక్కన పెట్టి చేత్తో చిదిపేద్దామా అన్నట్టు అనిపించింది. బట్ మళ్ళీ చే చేత్తో చిదిపితే బాగోదు కదా అని మళ్ళీ చాక్తోనే కట్ చేశాను. మరి ఇలా కట్ చేసుకున్న తర్వాత దాని పక్కనే చుట్టూ ఉన్న లేయరు అది మన ఇష్టం అండి, ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఆ లేయర్ తీసేసి పక్కన పెట్టినా పర్లేదు. నేను కొన్ని కొన్ని బ్రెడ్స్కి చాలా డార్క్గా ఉందని చెప్పేసి ఆ బ్లాక్గా ఉన్నాయి కొన్ని తీసేసాను, కొన్ని నార్మల్గా అలాగే ఉంచేసాను అనమాట. సో ఇలా ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఈ పీసెస్ అన్నవి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఏం పర్లేదు, అంటే తీసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా మనం కట్ చేసుకుంటాము. ఇలా కట్ చేసుకొని బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ హార్డ్గా అయిపోకూడదు. ఇలా బ్రౌనిష్గా ఎలాగైతే మనం గులాబ్ జామున్ కలర్ ఉంటుంది కదండి, సేమ్ అలాగే ఇది కూడా ఒక బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని చక్కగా నూనెంతా వాడి అంటే నూనెంతా కిందకి వచ్చేసేంత వరకు మనం చక్కగా ఒక వేరే ఆయిల్ అబ్జర్వ్ చేసుకునేదిగా పేపర్ మీద వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఆయిల్ వాడేంత వరకు, ఎక్కువగా ఏం ఆయిల్ లాగేదిలేండి, చక్కగా అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ రెడీ చేసేసుకుంటాము. దీనికి ఎక్కువ షుగర్ ఏమీ పడదండి. సో నేను తీసుకున్న ఫైవ్ పీసెస్కి కూడా ఇప్పుడు బౌల్ చూపించాను కదండి, దాదాపు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, అంటే పావు కేజీకి కొంచెం తక్కువ అనమాట. సో ఆ పంచదార వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని థిక్గా అంటే తీగ పాకం వచ్చేంతలాగా పాకం తయారు చేసుకొని అందులోని ఈ బ్రెడ్ స్లైసెస్ అనేవి వేసుకొని బాగా మిక్స్ చేశానండి. మిక్స్ చేసిన తర్వాత కొంతసేపటికి ఇవి బాగా ములిగేంత వరకు బాగా వేపుకోవాలి. ఎప్పుడైతే కొంచెం అటు ఇటు కొంచెం బాగా ఆ తేనెలో ఆ సిరప్ అన్నది ఆ బ్రెడ్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కొన్ని పాలు, ఆ పాలు తీసుకొని, చాలామంది అయితే ఏం చేస్తారంటే కోవా డైరెక్ట్గా పచ్చి కోవా అన్నది తీసుకొని ఇందులో యాడ్ చేసుకుంటారు. నేనైతే మాత్రము పాలు డైరెక్ట్ పాలు తీసుకున్నానండి. పాలు తీసుకొని పాలు కూడా ఎంత ఏం పడవు, చిన్న ఒక చిన్న గ్లాస్తో తీసుకుంటే సరిపోతుంది. జస్ట్ అలా తీసుకొని కొద్దిసేపటికి అలా అనేసరికి చక్కటి ఇవి కూడా అలా దాంతోపాటు ఈ బ్రెడ్ ఇవన్నీ కలిపి ఆ పంచదార తేనె ఇవన్నీ కలిపి ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి కోవా అన్నది రెడీ అయిపోతుంది. అంటే మొత్తం అన్నీ కలిపి ఒకసారి అయిపోతాయి అన్నమాట. చూడండి ఇలా చిన్న చిన్న పీసెస్ టైప్లాగా వచ్చిందంటే కోవా రెడీ అయిపోయినట్టే. సో మొత్తం మీద అన్నీ బాగా మిక్స్ అయ్యి బాగా ఉడుకుతాయి. ఇలా మెత్తబడిపోతుంది బ్రెడ్. మెత్తబడిపోయిన తర్వాత మనకు ఆల్మోస్ట్ మనకు చాలా వరకు కొంతమంది ఇలా బ్రెడ్ పీసెస్లా ఉండి తినడం ఇష్టపడతారు. సో కొంతమంది అయితే మొత్తం అంతా కూడా చాలా మెత్తగా అయిపోయేంత వరకు ఉంచుకుంటారనమాట. ఇగో చూడండి, ఇది ఇలాగా నేను మొత్తం మెత్తగా అయిపోయి అక్కడక్కడ వైట్గా కనిపిస్తుంది, అదంతా కోవా అండి. సో అంతా బాగా మీరు పాలు వేసుకోకుండా నార్మల్గా చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. సో మరి ఇందులో మెయిన్ ఫ్లేవర్ అన్నది ఎలాచీ అన్నది ప్రతి స్వీట్లో కూడా కంపల్సరీ. సో ఎలాచీ అన్నది ఒక ఒక ఆరు ఏడు ఎలాచీ తీసుకున్నానండి. తీసుకుని అవి పౌడర్ చేసి వేసేసాను. అలాగే ఇది ఇంట్లో తయారు చేసుకునే నెయ్యే. ఆ నెయ్యిలో కొంచెం కాజు, అలా మన ఇష్టం, డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి, ఏం వేసుకున్నా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని కలుపుకొని చక్కగా లాస్ట్ ఫైనల్ ఇలా జీడిపప్పు నెయ్యి వేసుకొని మరొక్కసారి అటు ఇటు కలుపుతూ రెడీ చేసేసుకోవడం అండి, అంతే. చాలా చాలా అద్భుతంగా ఇది ఎలా ఉంటుందంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. సేమ్ మనకి హల్వా మనం తింటూ ఉంటాం కదా, గోధుమ హల్వా ఇలాంటివన్నీ కూడా ఎంత ఇది ఎలా వచ్చిందంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా తీసి నోట్లో పెట్టుకుంటే ఒకలాంటి చాలా మంచి టేస్ట్, చాలా బాగా వచ్చింది. అది తింటేనే కానీ చెప్పలేం, సూపర్గా ఉందండి. Thank you అండి, thank you for watching. మీరు కూడా చెయ్యండి, చక్కగా సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి ఫర్ వాచింగ్.